అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు simple and tasty tasty bagara rice లేదా పులావ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మరి ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. బగారా రైస్ లేదా పులావ్ రైస్ తయారు చేయడానికి ముందుగా నేను 2 గ్లాసుల బిర్యానీ రైస్ తీసుకొని 2 సార్లు కడిగి నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బగారా రైస్ చేయడానికి కావాల్సిన పాత్రను పెట్టుకొని ఒక గరిటె నూనె అంటే 3 స్పూన్లు, అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత అందులో 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లేదా 4 లవంగాలు, 3 యాలకులు, 2 అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా జాపత్రి, ఒక 10 లేదా 15 జీడిపప్పు, ఒక స్పూను సాజీరా వేసి కొద్దిగా ఫ్రై చేశాక పొడవుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోకపోతే అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇప్పుడు పావు స్పూను బిర్యానీ మసాలా, కొద్దిగా కడిగి కట్ చేసిన పుదీనా, కొత్తిమీర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి 2 లేదా 3 నిమిషాలు ఫ్రై చేసి చీరిన 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి మరొక 2 లేదా 3 నిమిషాలు ఫ్రై చేసుకొని 3 గ్లాసుల నీళ్లను పోసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 1.5 చొప్పున 3 గ్లాసుల నీళ్ళని పోసాను. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి గరిటెతో బాగా కలపాలి. మనం వేసిన ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నప్పుడు వాటర్ కొంచెం ఉప్పుగా ఉండాలి. ఇప్పుడు దాని మీద మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల తర్వాత మూత తీసి మసులుతున్న నీళ్ళల్లో మనం ఆల్రెడీ నానబెట్టిన బియ్యంలోని వాటర్ తీసేసి బియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో ఒకసారి కలిపి 2 లేదా 3 నిమిషాలు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని పిండాలి. నిమ్మకాయ రసం పిండడం వల్ల అన్నం రుచిగా ఉండడమే కాకుండా పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నము నీళ్లు ఈక్వల్గా ఉన్నాయి. గరిటెతో ఒకసారి కలుపుకొని ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా వేసి 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పులావ్ రైస్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని దాని మీద ఒక గిన్నెలో వాటర్ పోసి ఆవిరిపోకుండా బరువు పెట్టుకొని 15 నుండి 20 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. వాటర్ కూడా మనం చేపెట్టి చూస్తే వేడెక్కుతాయి. ఇప్పుడు వాటర్ తీసేసి స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే simple and tasty bagara rice లేదా పులావ్ రైస్ రెడీ. మరి ఈ కమ్మని రైస్ని నాటుకోడి గ్రేవీ కర్రీ పెరుగు చట్నీ కాంబినేషన్తో తింటే టేస్ట్ అదిరిపోతుంది. రైస్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. రైస్ మెత్తపడకుండా చక్కగా పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా ఉంది. మరి ఈ simple and tasty bagara rice లేదా పులావ్ రైస్ తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.